Twenty five five sir one twenty five into twenty five. So one twenty five into twenty five. ఇప్పుడు మనం ఇది చేస్తే మనకి ఎంత నెంబర్ వస్తుందో ఇదంతా చేస్తే కూడా సేమ్ నెంబర్ వస్తుంది. ఇది ఒకసారి మల్టిప్లై చేయండి. ఈ ఇదంతా one twenty five into five into five ఎంత నెంబర్ చెక్ చేయండి. చేయండి, మీరు చేయండి. వన్ బై ఎన్ అని రాసుకుంటాం. అర్థమైందా? ఎంత రాసుకుంటాం ఇది చెప్పండి ఒకసారి జోరుగా. Nth root of ఏ ఏమైంది? A power A power one by n, nth root of a. Root five square అంటే అర్థమైంది? రూట్ ఫైవ్ స్క్వేర్ అంటే సేమ్ ఇక్కడ five square five into five చేస్తాము. రూట్ ఫైవ్ స్క్వేర్ అంటే ఏంటి? Root five into root five. ఇప్పుడు root five into root five ఉన్నప్పుడు ఈ రెండుటికి కూడా రూట్ అంటే ఇది second square root. Square root ఉన్నప్పుడు ఈ రెండుటిని కలిపి ఇట్లా రాసుకోవచ్చా? Root of five into five అని రాసుకోవచ్చా? Root of whole root of five into five. So ఈ ఈ స్క్వేర్ రూట్ మనం తీసేటప్పుడు ఎప్పుడైనా కానీ ఇది టూ ఇక్కడ ఉంటుంది కాబట్టి ఈ రెండు రూట్ల నుంచి ఒకటి బయటికి వచ్చేస్తుంది. అంటే root of five into five అంటే ఎంత? రూట్ ఆఫ్ ఫైవ్ ఫైవ్ ఎంత? Twenty five. అంటే ఇక్కడి ఫస్ట్ నెంబరు ఇక్కడి ఫస్ట్ నెంబర్ సేమ్ ఉన్నాయా? సేమ్ ఉన్నాయి. ఇక్కడి సెకండ్ నెంబరు ఇక్కడి సెకండ్ నెంబర్ రెండు సేమ్ ఉన్నాయా? రెండు సేమ్. అంటే ఈ ఫస్ట్ నెంబర్స్ రెండు సేమ్ ఉన్నాయి, సెకండ్ నెంబర్స్ రెండు సేమ్ ఉన్నాయి. సో ఇక్కడ ఓన్లీ సింబల్ ఒకటే, ఇక్కడ ప్లస్ ఉంది, ఇక్కడ ఏముంది మైనస్ ఉంది. అంటే అది ఏ ఫామ్లో ఉన్నాయి? A plus B, A plus B into ఇది ఏ అనుకున్నాం, అప్పుడు ఇది కూడా సేమే ఉన్నది కదా. ఏ మైనస్ ఇది బి అనుకున్నాం. ఏంటి రూట్ బి ఏంటి? బి ఏంటి రూట్ ఫైవ్. సో ఇక్కడ కూడా రూట్ ఫైవ్ అంటే A plus B into A minus B. ఈ form
Five plus root seven into two plus root five. దీని యొక్క ఇప్పుడు ఏ ప్లస్ బి అన్నాం కదా, ఏ ప్లస్ రూట్ బిని దేంతో ఏ ఏ మైనస్ రూట్ బిని లవహారాలను గుణించాలి. ఏదైతే మన భిన్నం ఇచ్చారో దాన్ని గుణిస్తే ఫోర్ మైనస్ రూట్ ఫైవ్ని రూట్ ఫైవ్తో గుణించాలి.
రూట్ ఫైవ్ అంటే minus root five whole square. ఇప్పుడు ఫైవ్ స్క్వేర్ ఎంత? ఫైవ్ స్క్వేర్ అంటే twenty five, five into five. Ten square ఎంత?